రుణమాఫీపై రేవంత్ పూటకో మాట మాట్లాడుతున్నారన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే Palla Rajeshwar Reddy. 2 లక్షల రూపాయల రుణమాఫీ ఒకేసారి చేస్తామని మాట తప్పారని విమర్శించారు. గతంలో 35 లక్షల మందికి పైగా రైతులకు లక్ష దాకా రుణమాఫీ చేశామన్న పల్లా ఇప్పుడు నిబంధనల పేరిట ఆ సంఖ్యను 11 లక్షలకు తగ్గించారని మండిపడ్డారు. 30% మందికి కూడా లక్షలోపు రుణం మాఫీ కాలేదన్నారు పల్లా.
6,000 కోట్లని చెప్తున్నారు. ఎందుకు ఈ వ్యత్యాసం? ఎట్లా తగ్గింది? 2014లో 16,000 కోట్లుంటే 2018లో 19,000 కోట్లుంటే రైతులు 35 లక్షల మంది రైతులు ఆనాడు అప్పుడు కూడా ఉంటే ఇవాళ ఎందుకు తక్కువ మంది ఉన్నారు? మీ నిబంధనలు కాదా? మీ నిబంధనల వల్ల, మీ ఆంక్షల వల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళని మీరు లెక్క తీసుకోలే, రేషన్ కార్డు లేని వాళ్ళని లెక్క తీసుకోలే, ఆధార్ కార్డు లేని వాళ్ళని లెక్క తీసుకోలే, ప్రభుత్వ ఉద్యోగస్తులను లెక్కకు తీసుకోలే, IT pay చేస్తున్న వాళ్ళని లెక్కలకు తీసుకోలే. ఇవన్నీ లెక్కలో తీసుకోవడం వల్ల, తీసుకోకపోవడం వల్ల ఇవాళ ఉన్న రైతుల సంఖ్య 11 లక్షలకు తగ్గింది, 30%కే వచ్చింది. అంతేకాకుండా ఆనాడు 16,000 కోట్లుంటే, 19,000 కోట్లుంటే ఇవాళ 6,000 కోట్లకు వచ్చింది. ఈ ఆంక్షల వల్ల తగ్గింది ఒకటైతే, రెండోది గత 10 సంవత్సరంలో కేసీఆర్ గారు చేసిన, ప్రభుత్వం చేసిన, రైతులకు చేసిన సహాయం వల్ల కూడా తగ్గింది.